హలో అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పీజియన్ షోరూమ్కి వచ్చానండి. గ్యాస్ స్టవ్ కొన్నాను అనమాట, 3 బర్నర్స్ది. అలాగే కుక్కర్లు కూడా తీసుకున్నానండి. పాన్ అనమాట, పీజియన్ పాన్ తీసుకున్నాను. కుక్కర్ అంటే 5 లీటర్స్ది తీసుకున్నాను. 5 కాదనుకుంటా, 6 లీటర్స్ తీసుకున్నానండి. ఇవన్నీ ప్యాక్ చేయిస్తున్నాను అనమాట. ఈ విధంగా కుక్కర్ ఉందండి, 6 లీటర్స్ది. ఇవన్నీ ప్యాక్ చేయించుకొని బిల్ వేయించుకొని ఇంటికి తెచ్చిస్తున్నానండి. తెచ్చాను. తెచ్చాక అన్బాక్సింగ్ చేద్దామండి. ఇప్పుడు స్టవ్ని కూడా ఓపెన్ చేద్దాము. ఈ విధంగా నేను స్టవ్ని ఓపెన్ చేశానండి. ఇప్పటివరకు నాకు 2 బర్నర్స్ స్టవ్వే ఉండేది, అది కూడా పీజియన్ అనమాట. ఈరోజు ఈసారి 3 బర్నర్స్ స్టవ్ వాడదాం కదా అని ఇది తీసుకున్నాను. చాలా నాకు నచ్చిందండి ఇది. చూడండి, బాగుందన్నమాట. అయితే ఇప్పుడు మనం ఈ స్టవ్ని ఫిట్ చేసుకుందామండి. వంటింట్లోకి తెచ్చేసాను. ఇవి ఉన్నాయి కదా, ఈ క్లిప్స్ లాంటివి కట్ చేసాను. ఈ బర్నర్స్ కూడా ఇత్తడివి వచ్చాయండి. ఇప్పుడైతే గ్యాస్ పైపు ఫిట్ చేసుకుందామండి. దీనికి ఒక క్యాప్ ఉంది, అది తీసేసాను. తీసేసి ఈ పైపు ఫిట్ చేస్తున్నాను అనమాట. త్వరగానే ఫిట్ చేయగలిగానండి. అయితే కొత్త స్టవ్ కొంటే మనం ముఖ్యంగా చేయాల్సింది ఏంటి అంటే కుంకుమ పెట్టాలి కదండి. పసుపు కుంకుమ పెడుతున్నాను, ఇప్పుడే పెడతాను. మొత్తం స్టవ్ అంతటికి, బర్నర్స్కి అన్నిటికీ కూడా, ఈ బటన్స్కి అన్నిటికీ పసుపు కుంకుమ పెడుతున్నానండి.
ఇప్పుడు నాకు వంట వేరే అవుతుందని అనిపిస్తుందండి. ఇంకా అలాగా వంటింట్లోనే ఉండిపోకుండా వేరే వంట చేసుకోవచ్చు అనమాట. అందుకని ఆ ఉద్దేశంతోనే ఇది కొన్నాను. ప్లస్ వాడలేదు కూడా కదా అని కొన్నాను. ఇప్పటివరకు నేను 2 బర్నర్సే వాడాను అనమాట. ఇప్పుడు 3 బర్నర్స్, ఇదే ఫస్ట్ టైము. ఫస్ట్ పాలు కుంకుమ పెట్టానండి, పాలు కాచుకుందాం. ఇవాళ పరమాన్నం సేమియా పాయసం చేద్దామని చేశానండి. కొత్తగా స్టవ్ ఓపెన్ చేశాను కదా, ఇదనమాట pegion 3 burner stove. ఈ స్టవ్ కూడా వెలిగిద్దామండి, బాగా మండుతున్నది. సేమియా పాయసం చేశాను అనమాట. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.